రాత్రి కీర్తనలు అక్టోబర్ ఇరవై ఒకటి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమయ్యున్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలుయు ఏ మేలును చేయక మానడు. కీర్తన ఎనభై నాలుగు పదకొండు. దావీదు తరగతి వారును ప్రియమైన వారును అభిషేకించబడిన వారగు క్రీస్తు అవయములగు సభ్యులకు ఒక గొప్ప ప్రోత్సాహము ధైర్యమునిచ్చు వాక్యమిది. ఇటువంటి వారికి దేవుడైన యెహోవాయే సూర్యుడు మరియు కవచమనై ఉన్నాడు. ఆయన వారికి వెలుగు అనగా గొప్ప జ్ఞానమిచ్చుట మాత్రమే కాక ఆయన వారికి ప్రసాదించు ఆశీర్వాదముల ద్వారా వారు గాయ గాయపడునట్లు వారిని భారి బాధించడు. ఆయన వారిని శత్రువులు మరియు ఏ విధము చేతనైనను వారికి హాని చేయు అన్ని కార్యముల నుండి కవచం వలె రక్షించును. ఆయన ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నది. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. ఇటువంటి ఆశీర్వాదకరమైన వాగ్దానములతో నమ్మకమైన వారికి దేవుడు వాగ్దానము చేసిన గొప్ప ఆశీర్వాదములు లేదా మేలులలో ఒక భాగమును కలిగి ఉన్నామని నమ్ముచు విశ్వాసముతో సంతోషముతో మనము మన భవిష్యత్తును చూస్తూ ముందుకు సాగగలము. రీప్రింట్ నంబర్ నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది.
ఈ డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం సాంగ్స్ ఇన్ the night అనే మూలం నుండి ఒక భాగాన్ని చూస్తున్నాం. ఇది ప్రత్యేకంగా కీర్తన ఎనభై నాలుగు పదకొండు మీద దృష్టి పెడుతుంది. అక్కడ యెహోవా దేవుణ్ణి సూర్యుడు మరియు ఢాలు అని అంటారు కదా?
అవును, చాలా శక్తివంతమైన పోలిక అది.
సరే, దీన్ని కొంచెం లోతుగా చూద్దాం. సూర్యుడు మరియు ఢాలు. ఆ, అయితే ఈ మూలం ప్రకారం ఈ మాట అందరికీ వర్తించదా?
అవునండి, ఈ మూలం చాలా నిర్దిష్టంగా చెప్తుంది. ఇది ప్రధానంగా మ్మ్, దావీదు తరగతి అని పిలిచేవాళ్ల కోసమేనని నొక్కి చెప్తుంది.
దావీదు తరగతి
అంటే వీళ్ళు అభిషిక్తులనమాట, క్రీస్తు శరీర సభ్యులుగా ఎన్నుకోబడినవాళ్లు.
ఓ, పరలోక రాజ్యంలో క్రీస్తుతో పాటు పరిపాలించేవారని ఈ మూలమంటుందా?
ఖచ్చితంగా. వారి పిలుపు, వారి బాధ్యతలతో దీన్ని ముడిపెడుతుంది.
అర్థమైంది. సరే, ఆ రూపకాలకు వస్తే సూర్యుడు అంటే జ్ఞానోదయం, వెలుగు, ఢాలు అంటే రక్షణ. ఇది స్పష్టమే. కాని ఈ మూలం ఈ రక్షణ స్వభావాన్ని ఎలా వివరిస్తుంది? అంటే కేవలం ప్రమాదాల నుండి కాపాడటమా, లేక ఇంకా వేరే అర్థముందా?
అక్కడే విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతుంది.
ఈ మూలం ప్రకారం ఇది కేవలం భౌతిక శత్రువుల నుండి రక్షణ మాత్రమే కాదు, దేవుడు వాళ్లకు సూర్యుడుగా ఉండటమంటే ఆ ఆయన తన చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి, సరైన దారిలో నడవడానికి జ్ఞానం, వివేచన ఇస్తాడని.
మార్గదర్శకత్వంలాగా.
అవును, ఆయన వెలుగు వారి దారిని చూపిస్తుందన్నమాట.
అంటే ఒక రకమైన ఆధ్యాత్మిక గైడెన్స్ కూడా ఇందులో ఉందంటారా?
తప్పకుండా. ఇక డాలు విషయానికొస్తే, ఈ మూలం దీన్ని చాలా విస్తృతంగా చూస్తుంది.
చెప్పండి.
బయటి నుండి వచ్చే హాని, హింస, వ్యతిరేకత వీటి నుంచి రక్షణ మాత్రమే కాదు, వాళ్లకు హాని కలిగించే దేని నుండైనా దేవుడు కాపాడతాడని చెప్తుంది.
ఓ.
ఇంకా ఆసక్తికరంగా ఆయన ఇచ్చే ఆశీర్వాదాల వల్ల కూడా వాళ్లకు హాని జరగకుండా కాపాడతాడట.
ఒక్క నిమిషం. ఆశీర్వాదాల వల్ల హాని జరగకుండా కాపాడటమా? అది కొంచెం విచిత్రంగా ఉంది. మంచి విషయాలు ఎలా హాని చేస్తాయి? ఈ మూలం దీన్నెలా వివరిస్తుంది?
లేదా ఆధ్యాత్మికంగా ఏదైనా విజయం కావచ్చు.
అవి కొన్నిసార్లు గర్వానికి దారితీయొచ్చు, లేదా మన అసలు ఆధ్యాత్మిక లక్ష్యం నుండి దృష్టి మళ్లించొచ్చు.
ఆ అర్థమైంది. అంటే ఆ రకమైన అంతర్గత ప్రమాదాల నుండి కూడా రక్షణ అన్నమాట.
ఖచ్చితంగా.
డాలుగా దేవుడు అలాంటి వాటి నుండి కూడా కాపాడతాడు. ఆశీర్వాదాలు వాళ్ళని బలహీనపరచకుండా చూస్తాడు.
అంటే సూర్యుడిచ్చే జ్ఞానం, డాలు ఇచ్చే ఈ రక్షణ రెండూ కలిసి పనిచేస్తాయన్నమాట.
అవును, సరిగ్గా చెప్పారు.
ఇప్పుడు చాలా స్పష్టంగా ఉంది. ఇది సమగ్రమైన రక్షణ, బయట నుండి లోపల నుండి కూడా. ఈ మూలం రోమియోలకు ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది కూడా ప్రస్తావిస్తోంది కదా, దేవుణ్ణి ప్రేమించేవారికి సమస్తమూ మేలు కొరకు జరుగుతాయి అని.
అవును.
మరి ఈ రెండింటికీ సంబంధమేమిటి?
ఈ వ్యాఖ్యానం ఆ రెండిటినీ బలంగా కలుపుతుంది. దేవుడు సూర్యుడు మరియు ఢాలుగా ఉండటం వల్లే ఆయనను ప్రేమించి ఆయన పిలుపుకు స్పందించే ఈ అభిషిక్తులకు అన్నీ మేలుకే జరుగుతాయని ఇది చెప్తుంది.
అంటే వాళ్ళు ఎదుర్కొనే కష్టాలు కూడా అంతిమంగా వాళ్ల మంచికే అని దేవుడు చూస్తాడా?
అవును, ఆ ఢాలు ఆ హామీనిస్తుందన్నమాట.
అయితే ఈ గొప్ప వాగ్దానాలు పొందడానికి ఏదైనా షరతుందా? అంటే అభిషిక్తులమని చెప్పుకునే అందరికీ ఇది వర్తిస్తుందా, లేక ప్రవర్తనకు సంబంధించి ఏమైనా ఉందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. కీర్తన ఎనభై నాలుగు పదకొండు చివరి భాగం చూడండి. యథార్థంగా నడిచేవారికి ఆయన ఏం మేలునూ నిరాకరించడు అని ఉంది.
యథార్థంగా నడవడం.
అవును. ఈ మూలం ప్రకారం దాని అర్థం దేవుని పట్ల పూర్తి విశ్వాసంతో ఆయనకు ఇష్టమైనట్టుగా నిజాయితీగా జీవించడం. దేవుని వాగ్దానాలు, ఆయన కృప, మహిమ అనేవి అలాంటి యథార్థమైన నడవడికతో ముడిపడి ఉన్నాయని వ్యాఖ్యానం చెప్తుంది.
అంటే కేవలం పిలుపు ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా జీవించడం కూడా ముఖ్యం.
అవును, చాలా ముఖ్యం.
అర్థమైంది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ మూలం కీర్తన ఎనభై నాలుగు పాయింట్ పదకొండును ఎలా వివరిస్తుందో చూశాం. ఇది అభిషిక్తులు అనే ఒక నిర్దిష్ట సమూహానికి దేవుని సంరక్షణ, మార్గదర్శకత్వం గురించిన ఒక శక్తివంతమైన హామీ.
అవును, కానీ షరతులతో కూడిన హామీ.
కరెక్ట్. దేవుని ద్వంద్వ పాత్ర, సూర్యుడుగా వెలుగు, డాలుగా సంపూర్ణ రక్షణ.
ఇంకా యథార్థత యొక్క ప్రాముఖ్యత.
అవును, ఇవన్నీ ముఖ్యాంశాలు. ఈ వ్యాఖ్యానం దేవునికి ఈ ప్రత్యేక సమూహానికి మధ్య ఉన్న ఒక ప్రత్యేకమైన సంబంధాన్ని చూపిస్తోంది. వాళ్ల పిలుపు, వాళ్ల నడవడిక రెండూ కీలకం.
అవును.
ఇక ముగింపుగా ఆలోచించడానికి ఒక విషయం.
చెప్పండి.
ఈ మూలం ప్రకారం దేవుడు కేవలం ఒక నిర్దిష్ట సమూహానికే సూర్యుడు మరియు డాలుగా ఉంటాననే ఈ వాగ్దానం ఉంది కదా. మరి దేవుని కృపా రక్షణ అందరికీ అందుబాటులో ఉంటుందనే వేరే నమ్మకాలు కూడా ఉన్నాయి.
నిజమే.
ఈ రెండింటినీ ఎలా సమన్వయం చేసుకోవాలి? ఈ ప్రత్యేకతకు అందరికీ వర్తించే దైవ కృపకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న కదా.